ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంకు నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పంచాయతీ నిధులు 3/9/2025న 13,326 పంచాయతీలకు 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొదటి విడతగా 1120 కోట్ల రూపాయలు మన గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ప్రజలే దేవుళ్ళు, సమాజమే ధ్యేయంగా ఉంటున్నటువంటి శ్రీ గౌరవనీయులైన డిప్యూటీ సీఎం శ్రీ గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ ఆంధ్రప్రదేశ్ పంచాయతీ ప్రజల తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అయితే పంచాయతీ ప్రజలారా, సామాజిక పంచాయతీ ప్రజల్లో ఉన్నటువంటి సామాజిక ప్రయోజనం కాకుండా వ్యక్తిగత ప్రయోజనాలకు నిధులు మళ్లిస్తున్నారా? ఏ అధికారం లేని వ్యక్తి పంచాయతీలను నడిపిస్తున్నారా? చివర పంచాయతీ చివరి దశలో నిధులను దుర్వినియోగం అవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయా? లేని గ్రంథాలయాన్ని ఉన్నట్లు చూపిస్తున్నారా? అనుచరులు, బెనాములు యొక్క అకౌంట్స్లోకి పంచాయతీ నిధులు దారి మల్లుతున్నాయా? ఉద్యోగుల మీద ఒత్తిడి తెచ్చి పనులు చేయించుకుంటున్నారా? తీర్మానాలు లేకుండా నిధులు డ్రా చేస్తున్నారా? తీర్మానాలు లేకుండా సుమారుగా కేకే అగ్రహారం గ్రామంలో ఉన్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఒక గడ్డన కప్పేసి జలదిగ్బంధం చేశారా? గడ్డలను కప్పారా? పంచాయతీ నిధులు తప్పుడు బిల్లులు పెట్టి డబ్బులు డ్రా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? భారత రాజ్యాంగాన్ని హక్కులను ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నారా? చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా? వ్యవస్థలను, పంచాయతీ పరిధిలో ఉన్న అధికారుల్ని, ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారా? వివరాల్లోకి వెళితే, దేశానికి పట్టుకొమ్మలు ఈ పంచాయతీలు. దేశం అభివృద్ధి చెందాలి అంటే దేశం, రాష్ట్రం, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలి. గ్రామ స్వరాజ్యమే సంపూర్ణ స్వరాజ్యం ఉన్న గాంధీజీ కలల కన్నా దేశం మనది.
అయితే ప్రజలారా, కేసంతపాలెం కేకే అగ్రహారం గ్రామ ప్రజలారా, మన పంచాయతీకి అన్ని పంచాయతీలాగే 3/9/2025న PFMS public finance management system అనే అకౌంట్కి వడ్డీ డబ్బులు గ్రాంట్లు జమ అయ్యాయి. గ్రామ ప్రజలారా, 15 ఆర్థిక సంఘం నిధులు మన గ్రామ పంచాయతీకి PFMS account వివరాలు మరియు ఎంబుక్ వివరాల్లోకి పొందుపరిచి ఉంటాయి. అక్కడ ఉన్న పంచాయతీ అధికారులను అడిగి తెలుసుకునే బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంది. ఎందుకు చెబుతున్నానంటే ఇక్కడే అసలు లిటిగేషన్ ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థలైనటువంటి పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ పదవీ కాలం చివరి దశకు చేరుకుంది. అయితే వాళ్ళ చెక్ పవర్స్ కూడా ఉంటాయి. ఆ తరువాత సమయం ముగిసిపోయినందున చెక్ పవర్స్ రద్దు అవుతాయి. కాబట్టి కేఎస్పి కేసంతపాలెం కేకే అగ్రం ప్రజలకు చాలా ముఖ్యంగా చెబుతున్నటువంటి విషయం ఏమనగా, ప్రజలారా తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా వినాలి. ఈ రోజు నుండి పంచాయతీలో జరుగుతున్న ప్రతి పనిని ప్రతి పౌరుడు తన కర్తవ్యం, తక్షణ కర్తవ్యం, ఏ పనులు జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, ఎంతగా జరుగుతున్నాయి, ఎలా జరుగుతుంది క్షుణ్ణంగా ప్రత్యేకంగా పరిశీలించవలసిన అవసరం చాలా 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 ఉంది మీ మీద బాధ్యత. ఎందుకంటే ఇదివరకు వాళ్ళ అనుచరులు బినామీ పేర్లపై వాళ్ళ అకౌంట్స్లో నిధులు జమ అవుతున్నట్లు అకౌంట్లో చూపిస్తున్నాయి. ముఖ్యంగా చెబుతున్నటువంటి అంశం ఎందుకు ఈ వీడియో చేయవలసి వస్తుందంటే, చివరి పదవీ కాలాలు ఇంకొద్ది రోజుల్లో ముగుస్తున్నందున ఫేక్ బిల్లులు పెట్టి నిధులు డ్రా చేసి నిధులు దుర్వినియోగం చేసే అవకాశాలు చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కేకే అగ్రహారం కేసంతపాలెం తీర్మానం లేకుండా నిధులు మళ్లిస్తారు. ఒక చిన్న ఉదాహరణ, మన దేశంలో జరిగిందో లేకపోతే రాష్ట్రంలో జరిగిందో, రెండు రాష్ట్రాల్లో కూడా జరిగిన ఒక అద్భుతమైన విషయం మీకు చూపిస్తాను. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యాక్ట్ 1994 ప్రకారం కేవలం ప్రెసిడెంట్కి ఎంపీటీసీకి కింద స్థానిక సంస్థల్లో హానరోరియం ఇస్తారు. ప్రెసిడెంట్కి మాత్రమే గౌరవ వేతనం 3,000 రూపాయలు అందుతాయి. కానీ రెండు రాష్ట్రాల్లో లేని రాజ్యాంగం మా కేకే అగ్రహారం కేసంతపాలెం మాత్రమే అవుతుంది. ప్రజలారా, 31/3 జాగ్రత్త వినాలి. 31/3/2024న వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్, వార్డు మెంబర్స్కు గౌరవ వేతనం ఉండదు. కానీ అనకాపల్లి జిల్లా కేకోటపాడు మండలం కేసంతపాలెం పంచాయతీలో మాత్రమే గౌరవ వేతనం ఇచ్చేటువంటి రాజ్యాంగం 1994 చట్టం అమలవుతుంది అంటే వీళ్ళ యొక్క పోకడలు, వీళ్ళ యొక్క వింతలు, ఇది ఎక్కడ రాజ్యాంగం, ఇది ఎక్కడ వింత, ఇది ఎక్కడ అద్భుతం, ఇది ఎక్కడ ఆశ్చర్యం. ఇలాంటి చాలా ఫ్రాడ్స్ చూసానే కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి అసత్యాన్ని, అవాస్తవాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించారే బా, వాళ్ళు అమోఘం. వాళ్ళు ఎందుకు ఇంత చక్కగా చెప్తున్నారంటే 50,000 రూపాయలు, 50,000 రూపాయలు మనకి 31/3/2024న పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ మరియు వార్డు మెంబర్స్కు డ్రా చేస్తున్నట్లు, హానరోరియం గౌరవ వేతనం ఇస్తున్నట్లు చూపించారండి. నిజంగా ఇలాంటి మేధావులు, ఇలాంటి అద్భుతమైనటువంటి చర్యలను నేను ఎప్పుడు చూడలేదు, ఎక్కడ వినలేదు. ఇదిగోండి చూడండి ఒకసారి. 31/3/2024న, 31/3/2024న ఇదిగో 50,000 హానరోరియం ఉందా, హానరోరియం ఉందా ప్రెసిడెంట్, హానరోరియం ఉందా president, vice president and members. బా, ఎంత చక్కని అందమైనటువంటి అద్భుతం అండి ఇది. అలాగే మనకి కేకే అగ్రహారం గ్రామం 9 ఈ 50,000 డ్రా చేయడం అనేది మరెక్కడా లేని ప్రపంచం 7 వింతలైతే ఇది 8వ వింత. కారణం వీళ్ళు చేసిన పని అమోఘం, అద్భుతం, ఆశ్చర్యం, బా సూపర్. ఇంకా తర్వాత ఒక వ్యక్తికి తనకి ఇది ఎటువంటి అధికారము లేదు. ఫోర్జరీలు చేస్తారు, తప్పుడు బిల్లులు పెడతారు. పాపం ప్రెసిడెంట్ ఆమెకు తెలుసో తెలీదో, ఆవిడ తెలియకుండానే నిధులు దుర్వినియోగం చేస్తున్నారు అన్నట్టు బోగట. మాట వినకపోతే అధికారులను బెదిరిస్తున్నారు. పాపం గతి లేక ఏం చేయాలో తెలియక చివరికి అతను చెప్పినట్లే వినవలసి వస్తుంది. నిధులు చివరి దిశలో బిల్లులు పెట్టి డ్రా చేస్తారు. జాగ్రత్త వినాలి. రాష్ట్రం కావచ్చు, మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, చాలా ఇంపార్టెంట్ విషయం. లాస్ట్ చివరి దశ ఇది. స్థానిక సంస్థలు వస్తున్నాయి. చివరి దశలో ఇక్కడ బిల్లులు, తప్పుడు బిల్లులు పెట్టి డ్రా చేసే అవకాశాలు ఉండి ఖజానాని ఖాళీ చేస్తారు. జాగ్రత్త వినాలి. అది నా గ్రామంలో ఇంకా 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 ముఖ్యమైనటువంటి ప్రజలారా జాగ్రత్తగా వినాలి. ఈ ఖాళీ చేస్తే వచ్చే పంచాయతీకి ఏదో చేద్దామని, పంచాయతీని అభివృద్ధి మార్గంలోకి పెడదామని ఎందరో యువత ఆశిస్తూ రావాలని చూస్తున్నారు. వాళ్ళకి ఒక చిల్లిగవ్వ కూడా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఈ నెల రోజులు మీరు ప్రతి పిన్ పాయింట్తో యువత ప్రజలారా మేల్కో, చైతన్యం రేగు. ఈ బిల్లులు మాత్రం జాగ్రత్తగా పరిశీలించండి. ఇది నేను ముఖ్యంగా ఈ వీడియో చేయవలసిన ముఖ్య విషయం. వచ్చే పంచాయతీలకు ఎలాంటి నిధులు ఉండవు. ఇంకా మనకి చాలా విషయాలను నేను మీకు వచ్చే పూర్తి వివరాల్లో చెప్తాను. అయితే ఈ వీడియో చేయడంలో ఒక బాధ్యత గల పౌరుడిగా నా కర్తవ్య ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఈ సమాజం బాగోవాలి, అందులో నేను ఉండాలి, ఈ సమాజం అభివృద్ధి చెందాలని 14 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. ఇందులో మీరందరూ కూడా అభివృద్ధి మార్గంలో పయనించాలని జై హింద్. అయితే ప్రజలారా, వచ్చే గ్రామ సభ రిజిస్టర్ అయిన కే సంతపాలెం, కే పంచాయతీ, గ్రామ పంచాయతీ రిజిస్టర్లతో పూర్తి వివరాలతో అన్నీ నా దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. కాబట్టి తస్మత్ జాగ్రత్తగా ఉండండి. మనం ముఖ్యంగా శ్రీ గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్రాన్ని ముందు నడిపించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ జై హింద్.